శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సారలమ్మ గద్దెకు వచ్చుట తేదీ 21/2/2024 బుధవారం. సమ్మక్క గద్దెకు వచ్చుట తేదీ 22/2/2024 గురువారం. మొక్కులు చెల్లించుట తేదీ 23/2/2024 శుక్రవారం. అమ్మవార్ల వనప్రవేశం తేదీ 24/2/2024 శనివారం. ఆహ్వానించువారు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర భక్తులకు కమలాపూర్ మండలం మరిపెళ్లగూడెం గ్రామ జాతర కమిటీ ఆహ్వానం.
Swaraj News కి స్వాగతం. హుజురాబాద్ మండలం సింగాపురంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరగనుండగా హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు వడితల సతీష్ కుమార్ దంపతులు మొదటి రోజు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామిని వేడుకున్నారు. వేడుకలను తిలకించేందుకు అధిక సంఖ్యలో భక్తులు బ్రహ్మోత్సవాలకు హాజరయ్యారు.
పూజితానాం దేవతః కుటుంబానాం యం వశిష్ఠగోత్రోద్భవస్య గూడూరి వీరరామకృష్ణారావు నామధేయస్య ద్రౌపద్యాः నాగ ఆద్యానాం దేవతః కుటుంబానాం యం కాశ్యపగోత్రోద్భవస్య దేవగంటి వంశీకృష్ణారావు నామధేయస్య ద్రౌపద్యాः హరిణీనాం దేవపుత్రస్య నాగ అగణ్యానాం దేవతః కుటుంబానాం యం కాశ్యపగోత్రోద్భవస్య వేముగంటి బాలకిషన్ రావు నామధేయస్య ద్రౌపద్యాः రత్నేనాం దేవపుత్రస్య నిఖిల్ నామధేయస్య ద్రౌపద్యాः.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సారలమ్మ గద్దెకు వచ్చుట తేదీ 21/2/2024 బుధవారం. సమ్మక్క గద్దెకు వచ్చుట తేదీ 22/2/2024 గురువారం. మొక్కులు చెల్లించుట తేదీ 23/2/2024 శుక్రవారం. అమ్మవార్ల వనప్రవేశం తేదీ 24/2/2024 శనివారం. శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర భక్తులకు కమలాపూర్ మండలం కన్నూరు గ్రామ జాతర కమిటీ ఆహ్వానం.